హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టేసుకోండి. ఇక ఇవాళ వీడియో ఏంటంటే రైతుల అకౌంట్లలోకి డబ్బులు జమ, ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసేసిందండి. మరి ఆ విషయాలు ఏంటో మనం వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. మన ఏపీ రాష్ట్రంలో రైతుల కోసం Annadatha Sukhibhava పథకాన్ని ప్రవేశపెట్టిన సంగతి అయితే అందరికీ తెలిసిందండి. ఈ పథకానికి సంబంధించి సంవత్సరానికి 20,000 రూపాయలకు గాను ఎకరాకు ప్రతి రైతుకు అకౌంట్లో వేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం అయితే హామీ అయితే ఇచ్చిందనమాట. మేము అధికారంలోకి రాగానే గత ప్రభుత్వంలో ఉన్న రైతు భరోసా పథకాన్ని Annadatha Sukhibhava పథకం కింద పేరు మార్చి గత ప్రభుత్వంలో 13,500 రూపాయలు ఇచ్చేవారు. వాటిని మేము 20,000 రూపాయలకు గాను పెంచి సంవత్సరానికి 20,000 రూపాయలు ప్రతి రైతు యొక్క అకౌంట్లోకి వేస్తాము అని చెప్పడం జరిగిందండి. అన్నట్టుగానే ఈ రైతు యొక్క Annadatha Sukhibhava పథకానికి సంబంధించి 4,500 కోట్ల రూపాయలు అయితే బడ్జెట్ను కూడా ప్రవేశపెట్టడం అయితే జరిగింది. అయితే ఈ డబ్బులు ఎప్పుడెప్పుడు అకౌంట్లో పడతాయని రైతులందరూ ఎదురు చూస్తూ ఉన్నారండి. ఓ పక్క ఇదిలా ఉంటే రైతుల కోసం అకౌంట్లో డబ్బులు జమ చేస్తాము అని ఏపీ ప్రభుత్వం అయితే ఒక కీలక ప్రకటన అయితే చేసేసిందనమాట. మరి అదేంటో తెలుసుకుందామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల అకౌంట్లలోకి డబ్బులు వేసే అంశంపై చాలా సీరియస్గా ఉంది. ఎక్కడా తేడా రాకుండా ఉండాలని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కొన్ని కీలక ఆదేశాలు అయితే ఇచ్చారండి. అందువల్ల ఇప్పుడు రైతులకు ఒకంత కాన్ఫిడెంట్ పెరిగింది. మరి ఆ వివరాలు ఏంటో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు రైతుల నుంచి వరి కొనుగోళ్లు చేపడుతుంది. అయితే వడ్లు కొన్న తర్వాత అకౌంట్లలోకి డబ్బుల్ని 24 గంటల్లోనే వేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే తాజాగా అయితే చెప్పడం జరిగింది. ఈ విషయంలో ఎక్కడా తేడా రావడానికి వీల్లేదని అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. అందువల్ల రైతులకు త్వరగానే మనీ వస్తుందని చెప్పి అనుకోవచ్చు. అయితే కొంతమంది మిల్లర్లు తేమ శాతం ఎక్కువగా ఉందని వడ్లు కొనేందుకు ఆసక్తి చూపించట్లేదు. ఈ విషయం మంత్రి దృష్టికి వచ్చింది. దాంతో ధాన్యంలో తేమ 25% ఉన్న రైస్ మిల్లర్లు కొనాల్సిందే అని చెప్పి మంత్రి ఆదేశించడం అయితే జరిగిందండి. అంతేకాదు, రైతుల్ని ఎవరు ఇబ్బంది పెట్టొద్దు, ఎవరు ఇబ్బంది పెట్టినా కూడా వారిపైన కఠిన చర్యలు ఉంటాయని చెప్పి ఒక ప్రకటనలో అయితే చెప్పడం జరిగిందండి. ఈ ప్రకటన వల్ల రైతుల్లో అయితే ధైర్యం ఎక్కువ అవుతుందన్నమాట. దీనివల్ల వారు పండించిన పంటకు సరైన సమయంలో సరైన ధర, అలాగే మీ కష్టానికి సరైన ప్రతిఫలం వచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. దీనివల్ల రైతులు ఎంతగానో లాభం చేకూరుతుందండి. రైతులకి కొన్న ధాన్యాన్ని సరైన రేటు కోసం చూసుకుంటూ అలాగే వాళ్ళు స్టోర్ చేసుకునే అవసరం లేకుండా మిల్లర్లు రైతులను ఇబ్బంది పెట్టకుండా ఎప్పటికప్పుడు రైస్ మిల్లు ఓనర్స్ ధాన్యాన్ని కొనుగోలు చేసే విధంగా రాష్ట్రం అయితే కసరత్తు అయితే చేస్తుందన్నమాట. ఎవరైనా కనుక మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టయితే కనుక మీరు వెంటనే దానిపైన కంప్లైంట్ కూడా చేయవచ్చండి. అవకాశాన్ని అయితే మీకు ఇచ్చిందనమాట. రైతులు అనేది ఎక్కడ ఇబ్బంది పడకుండా, ఎలాంటి ఇబ్బంది అనేది రైతన్నలు పడకుండా ఉండాలని చెప్పి చూడాలని చెప్పి గవర్నమెంట్ అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుందండి. మరి దీనివల్ల రైతులు ఎక్కడ ఇబ్బంది పడకూడదని చెప్పి వారి ధాన్యానికి ఎప్పటికప్పుడు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి చూస్తుంది. అలాగే మీ ధాన్యాన్ని మీరు అమ్మకం జరిపిన తర్వాత 24 గంటల్లోనే మీ అకౌంట్ డబ్బులు అయిపోతే జమ అవుతాయన్నమాట. దీనివల్ల రైతులకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పి గవర్నమెంట్ ఇలాంటి నిర్ణయం అయితే తీసుకుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇది రైతులకు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చండి. మరి ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.